అందరికీ నమస్కారం అండి. హిందీ నేర్చుకుందాం రాకి స్వాగతం అండి.
स्वागतम।
స్వాగతం స్వాగతం అండి. ఈరోజు క్రిందటి భాగంలో కొన్ని విషయాలు నేర్చుకున్నాం కదండి. ఈ భా ఈ భాగంలో మరికొన్ని కొత్త విషయాలు నేర్చుకుందాం. జీ క్యా కర్ రహే హై ఆప్?
प्रणव। मैं बिस्किट खा रही हूँ।
అది చూసారా నేను ఏం అడిగాను? క్యా కర్ రహే హై ఆప్? ప్రణామ్ మామీజీ క్యా కర్ రహే హై ఆప్ అన్నాను కదండి. అంటే క్యా కర్ రహే హై ఆప్ అంటే మీరు ఏం చేస్తున్నారు అని అడుగుతున్నానండి. దానికి ఏమన్నారండి?
मैं बिस्किट खा रही हूँ।
మే బిస్కెట్ ఖా రహీ హూँ అన్నారు కాబట్టి ఆప్ క్యా కర్ రహే హై ఆప్ అంటే క్యా అంటే ఏమిటి అని అర్థం చేస్తున్నారు మీరు అనడానికి మనం క్యా కర్ రహే హై ఆప్ అని. ఆప్ అంటే మనం ఎలాగా మీరని నేర్చుకున్నాం కదండి ముందు భాగంలోని, అందుకని క్యా కర్ రహే హై ఆప్ అని అడిగానండి. దానికి ఏమన్నారండి?
मैं बिस्किट खा रही हूँ।
బిస్కెట్ రహీ హూँ అంటే మే అంటే నేను, కింద భాగంలో నేర్చుకున్నాం కదండి. మే అంటే నేను, నేను బిస్కెట్ ఖా రహీ హూ అంటే తింటున్నాను.
खा रही हूँ।
అంటే ఏదైనా తినే ఏదైనా చేసేటప్పుడు మనం మే ఉన్నప్పుడు హూ అనాలి. మే ఖా రహీ who, May P రహీ who, మే పుస్తక్ పఢ్ రహీ హూ అలాగా అంటాం అనమాట అండి. మే మే ఈ నేను ఈ పని చేస్తున్నాను అని చెప్తాం అనమాట అండి. క్యా హే ఇదేంటి అని అడుగుతున్నాను.
ये बिस्किट है।
ఏ క్యా హే ఏ బిస్కెట్ అంటే ఇది ఇదేంటి అని అడుగుతున్నాను.
ये बिस्किट है।
ఇదేంటండి అని అడుగుతున్నాను అంటే ఇది బిస్కెటే అంటే ఏ, దీన్ని ఏ యహ అని యూజ్ చేస్తామండి. దీది ఏ అంటే ఇది అని అర్థం వస్తుందండి. ఇదేమిటి, ఏ క్యా హే అని మనం ఉపయోగించాలి. అలాగే వేరే పుస్తకం ఇదేంటి, ఏ క్యా హే కితాబ్ హే, ఇది ఒక పుస్తకం అని ఉపయోగిస్తాం.
ये ये किताब है।
అంటే ఏ అనే ఉపయోగం మనం అలా చేస్తాం. అయితే ఆవిడ ఏం తిన్నారండి? వే క్యా ఖా రహీ హే, వే వే క్యా ఖా రహీ హే, ఏం తింటున్నారు?
मैं बिस्किट खा रही हूँ।
క్యా అంటే ఏమిటని అర్థం చేసుకున్నాం, తెలుసుకున్నాం కదండి. వే క్యా ఖా రహీ హే, ఏం తింటున్నారు అంటే వే అంటే ఆమె, ఆమె ఏం తింటున్నారు అంటే మనం ఆమె అనడానికి మనం వే క్యా ఖా రహీ హే, వా క్యా ఖా రహీ హే, మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా వే అని ఉపయోగిస్తాం అనమాట అండి. అంటే వాళ్ళు అనుకున్నాం వాళ్ళు ఏం తింటున్నారు అన్నప్పుడు ఓ క్యా ఖా రహే, ఈవిడనేమో వే అన్నాం మనం, ఈవిడి ఆమె అతడు అన్నట్టు. వాళ్ళు ఏం తింటున్నారంటే ఆ ఓ క్యా ఖా రహే అంటాం అనమాట అండి. వాళ్ళు ఏం తింటున్నారు అన్నప్పుడు మనం ఓ వాళ్ళని ఓ అని పిలువ, ఓ అని ఓ అని ఉపయోగిస్తాం అనమాట వాళ్ళకి. సరేనండి.
तुम भी खाओ।
చూడండి మా అత్తయ్య గారు నాకు ప్రేమతో ఎంతగా తుంబి కావు అని ఇస్తున్నారు చూసారా. అంటే తుంబి కావు, తుమ్మ అంటే నువ్వు, నువ్వు కూడా తినమ్మా అంటున్నారండి. తుంబి నువ్వు కూడా తిను అని చెప్తున్నారు. సరే నేను తింటా. మేబీ కానీ అచ్చా హే బిస్కెట్ అచ్చా హే, సో బిస్కెట్ అచ్చా హే అంటే బిస్కెట్ చాలా బాగుందని అంటున్నాను అనమాట అండి. సరే అండి. నెక్స్ట్ కౌన్ సా బిస్కెట్ హే మామీ జీ, ఏ కౌన్ సా బిస్కెట్ హే అంటే ఏ ఉస్మానియా బిస్కెట్ అంటే ఇది ఏం బిస్కెట్ అని అడుగుతున్నానండి.
ये उस्मानिया बिस्किट है। उस्मानिया बिस्किट।
అంటే కౌన్ సా బిట్ ఎలాంటి బిస్కెట్, ఏ బిస్కెట్ అని అంటే ఏ ఉస్మానియా బిస్కెట్ అని చెప్తున్నారు. ఏ ఏ అంటే ఇది ఉస్మానియా బిస్కెట్ అని చెప్తున్నారు. చూసారా మీకు కొన్ని విషయాలు ఈ రోజైతే మనం యహ వా ఓ ఏ ఓ ఆమె ఇవన్నీ మనకు కొన్ని విషయాలు నేర్చుకున్నాం కదండి. మళ్ళీ వచ్చే సంచికలో మరి కొన్ని విషయాలు నేర్చుకుందాం.
पानी खाओ, पानी पी लो, पानी पी लो।
పానీ పియో చూసారా అత్తయ్య గారు పానీ పియో అంటున్నారు.
అంటున్నారు కాబట్టి మంచి. ఖానా కావు అంటారు, పానీ పియో అంటారు. అంతే. ఇవాళకైతే మరి ఇన్ని నేర్చుకున్నాం అండి. మరిన్ని విషయాలు మరో సంచికలో నేర్చుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం.